Hi friends, welcome to Hema all in one channel. జనవరిలో జరిగే పార్వతీ పరమేశ్వరుల పండక్కి మా మావయ్య వాళ్ళు మమ్మల్ని ఇన్వైట్ చేస్తే మా ఫ్యామిలీస్ అందరం కలిపి సరదాగా వెళ్ళాము. సో ఎప్పుడు జరుగుతుందంటే ఈ పండుగ జనవరి ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి లోపు లక్షవారం, శుక్రవారం, శనివారం ఈ మూడు రోజులు ఎప్పుడైతే వస్తాయో అప్పుడే ఈ పండుగ జరపడానికి నిర్ణయిస్తారన్నమాట.
Hi friends.
Hi friends. Cover అవ్వలేదురా.
ఆగండి, ఇంకా రికార్డ్ చేయలేదు, సెట్ చేస్తున్నాను. Hi friends.
Hi friends.
చెరువుకొచ్చాం friends.
Hi, చెరువుకొచ్చాం.
చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్.
చేపలు పట్టాం.
చాలా రోజులు తర్వాత కలిసాం ఫ్రెండ్స్. అందరు ఎక్కడ ఉన్నారు ఫ్రెండ్స్?
కాదు.
బుజ్జి ఫ్రెండ్స్,
మనుగడాలు మీరు రాలేరంటే డ్రెస్సులతో రా, దారాలు కూడా మాకు తెలుసురా.
Purnima friends,
One two three.
Mummy పొలాల్లోకి వచ్చినాం.
సో ఎనిమిది సంవత్సరాల తర్వాత మేమందరం కలిసామన్నమాట. ఎందుకంటే ఎనిమిది సంవత్సరాల వరకు మేము పండగకు వెళ్ళలేకపోయాము. ఈ బిజీ లైఫ్లో కొంచెం బిజీగా ఉండడం వలన వెళ్ళలేకపోయామన్నమాట. వీళ్ళు వేసుకున్న వేషాలు ఇంకా వీళ్ళు చూపించిన ప్రదర్శన పండగకి సెంటర్ ఆఫ్ the అట్రాక్షన్గా మారిందన్నమాట. పండగకి మెయిన్ హైలైట్ వీళ్ళే అయ్యారన్నమాట. సో పండగ అయితే చాలా ఘనంగా జరిగిందండి. ఈ కాళికాదేవి వేషాలు అయితే ఇద్దరు వేశారండి. వీళ్ళిద్దరూ ఒకేసారి చేసినప్పుడైతే ఇంకా హైలైట్గా అనిపించింది, చాలా బాగుంది. ఇంకా పిల్లల కోసం అయితే ఆట వస్తువులు ఇంకా బొమ్మలు చాలా దుకాణాలు అయితే ఇక్కడ పెడతారు. సో వాటి కోసం జనం అయితే తీర్థంలోకి ఎక్కువగా వస్తారన్నమాట. పార్వతీ పరమేశ్వరుల విగ్రహం అయితే ఆ ఊళ్ళో వాళ్ళే స్వయంగా మట్టితో తయారు చేసి రంగులు వేస్తారండి. బయట నుంచి రెడీమేడ్ అయితే తెప్పించరు. ఇక్కడ పిల్లలు పెద్దలు ఆడుకోవడానికి చాలా రకాల గేమ్స్ కూడా పెడతారన్నమాట. ఇప్పుడు మేము రంగుల రాట్నం ఎక్కడానికి రంగుల రాట్నం దగ్గరకు వచ్చాము. నాకు చిన్నప్పటి నుంచి రంగుల రాట్నం అంటే చాలా భయం, కానీ మా తమ్ముళ్ళు బలవంతంగా తీసుకెళ్లారు. ఏమీ అవదక్క సరదాగా ఎక్కుదామని చెప్పి మొత్తానికైతే రంగుల రాట్నం ఎక్కేసాము. ఇక రంగుల రాట్నం అయితే మా ఫ్యామిలీతో కలకలలాడిపోయింది. రంగుల రాట్నం మొత్తం మాకే సరిపోయింది. ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది ఉండిపోయారు రంగుల రాట్నం సరిపోక. ఇంకా ఎక్కిన తర్వాత ఒక్కటే అరుపులు, బ్రహ్మానందంలాగా ఆపండ్రోయ్ ఆపేయండ్రోయ్ అని చెప్పేసి అందరూ ఒకటే కేకలు.
ఇంకా తిరగడం అయితే స్టార్ట్ అయ్యింది. ఇక నాకు భయం కూడా స్టార్ట్ అయింది. నాకు అస్సలు పడదు రంగుల రాట్నం, కళ్ళు తిరిగిపోయి వామిటింగ్స్ అయిపోతాయి అనమాట. అంత భయం ఈ రంగుల రాట్నం అంటే. ఇంకా తిరిగిన కాడి నుంచి దిగే వరకు నాకు నమ్మకం లేదు డెఫినెట్గా మధ్యలో పడిపోతానని. ఇది ఎంత ఫాస్ట్గా తిరిగిందంటే మీరే చూడండి. మధ్యలో కుర్చీలో కూర్చున్న వాళ్ళ పరిస్థితి పర్వాలేదు, కానీ ఈ గుర్రాల మీద కూర్చున్న వాళ్ళ పరిస్థితి అయితే మరీ దారుణం అండి. ఈ రంగుల రాట్నం స్పీడ్గా తిరిగేటప్పటికి వాళ్ళు ఇంకా గాల్లో తిరిగినట్టు అయిపోయింది. ఒక గొల్లెం ఊడు కానీ గుర్రం ఎగిరిందా ఇంకా ఊరు చివర పొలిమేర దగ్గరికి వెళ్ళి పడుతుంది ఆ గుర్రం. చూడండి రంగుల రాట్నం ఎంత ఫాస్ట్గా తిరుగుతుందో. నిజంగా ఆ స్పీడ్కి నాకైతే నమ్మకం లేదు కిందకి దిగేంత వరకు. గుండె చాలా ఫాస్ట్గా కొట్టుకుంది. ఇంకా పడిపోతానేమో అని ఫిక్స్ అయిపోయాను అనమాట. అంత ఫాస్ట్గా తిరిగింది. చాలా భయం నాకు ఈ రంగుల రాట్నం అంటే. ఎంజాయ్మెంటే పాడా, ఎంజాయ్మెంట్కి వచ్చినట్టు లేదండి, నరకంలోకి వచ్చినట్టు అనిపించింది. ఇంకా ఆ క్షణం మళ్ళీ ఎప్పుడు రంగుల రాట్నం ఎక్కకూడదని ఫిక్స్ అయిపోయాను నేను. ఇక మిగిలిన మా చుట్టాలైతే మేము ఎలా తిరుగుతున్నామో మా భయాన్ని చూసి, మా కంగారుని చూసి వాళ్ళు పొట్ట చెక్కలయ్యేలా నవ్వుకున్నారన్నమాట. నా భయానికి వాడు తిప్పిన స్పీడ్కి కరెక్ట్గా సరిపోయిందన్నమాట. ఇంక ఏదైతే అదైందని చెప్పి కళ్ళు గట్టిగా మూసుకొని కూర్చున్నాను. ఇంక దిగేంత వరకు నేను కళ్ళు అయితే విప్పలేదన్నమాట. మొత్తానికి ఈ రంగుల రాట్నం అయితే గట్టెక్కిపోయింది. ఇక దిగిన తర్వాత మా పరిస్థితి చూడండి, భూమి అంతా గుండ్రంగా తిరిగిపోయి ఇంకా మా కళ్ళు తిరిగిపోయి పడిపోయిన పరిస్థితి వచ్చిందన్నమాట. మొత్తానికి ఎవరికి ఏ హాని జరగకుండా హ్యాపీగా దిగిపోయామన్నమాట. ఇంకా లైటింగ్ విషయానికి వస్తే మొత్తం మూడు రోడ్లు కూడా ఫుల్గా లైటింగు కలర్ఫుల్గా కలర్స్తో పెట్టారనమాట. చాలా అందంగా అనిపించింది లైటింగ్ అయితే. ఇంకా రోడ్డు పక్కనే మా తాతయ్య ఇల్లు అన్నమాట. సో అందుకని ఇంక ఈ సంబరాన్ని చూస్తూ పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అన్న తేడా లేకుండా డాన్సులు వేసి చాలా ఎంజాయ్ చేశారు. ఇగో ఈ డాన్సులు వేస్తున్న వాళ్ళు ఇద్దరు అల్లుడు అత్త అన్నమాట. సో అత్త అల్లుడు కలిపి చూడండి ఎలా డాన్సులు వేస్తున్నారో. తను మా గీత చిన్నాన్న, ఆవిడ మా అమ్మమ్మ అన్నమాట. ఇగో ఇక్కడ ఇద్దరు డాన్సులు వేస్తున్న వాళ్ళు మావయ్య మేనల్లుడు అన్నమాట. వీడు మా తమ్ముడు, ఇంకా ఈ చిన్నోడు మా అబ్బాయి అన్నమాట. ఇగో మా అబ్బాయి అయితే డాన్స్ వేస్తున్నవాడు ఇంకొక తమ్ముడు అన్నమాట. వీళ్ళు కూడా మేనమామ మేనల్లుళ్ళు అన్నమాట. వీళ్ళిద్దరూ ఒకరికొకరు పండగనైతే చాలా ఎంజాయ్ చేశారండి. మొత్తం చిన్న పెద్ద తేడా లేకుండా ప్రశాంతంగా మనస్ఫూర్తిగా ఎంజాయ్ చేశారు అందరూ కూడా. కనిపిస్తున్న వీళ్ళిద్దరూ మామ అల్లుళ్ళు అన్నమాట. ఈ పండుగలో మామ అల్లుళ్ళు, అత్త అల్లుళ్ళు, బావ బామరుదులు, మేనల్లుడు మేనల్లుళ్ళు. సో ఇలాగా చిన్న పెద్ద తేడా లేకుండా చాలా బాగా ఎంజాయ్ చేసి అందరూ డాన్సులు వేశారు. కనిపిస్తున్న వాళ్ళు ఇద్దరు తోడల్లుళ్ళు అనమాట. ఒకరు మా గీత చిన్నాన్న, వైట్ షర్ట్ అయినా మా సోమలింగం చిన్నాన్న. సో వీళ్ళిద్దరూ తోడల్లుళ్ళు అనమాట. ఈ లచ్చన్నపాలెం తీర్థం మొత్తం మూడు రోజులు జరుగుతుందండి. లక్షవారం తీర్థం, శుక్రవారం సంబరం, శనివారం అమ్మవారిని దేబెట్టడం అన్నమాట. సో ఇది మూడవ రోజు పండుగ అన్నమాట. అమ్మవారిని దేబెడుతున్నారు.
ఈ పాలబొమ్మలు లేనిదే పండగ సందడి అనేది ఉండదండి. నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను ఈ పాలబొమ్మల్ని. చిన్నప్పుడు తీర్థం వచ్చినప్పుడు ఈ బొమ్మలు ఎప్పుడు వస్తాయా అని నేను ఎదురు చూసేదాన్ని. సో వీళ్ళందరూ మా ఫ్యామిలీ మెంబర్స్ అనమాట. అందరూ మేము బిందెలతో అమ్మవారికి సారు పట్టుకొని వెనకాల బయలుదేరాము అమ్మవారిని సాగనంపడానికి. ఇంకా అమ్మవారికి పిండి వంటలతో పాలవెల్లినైతే రెడీ చేశారు. అరిసెలు ఇంకా జంతికలు అలా రకరకాల పిండి వంటలతో రెడీ చేశారన్నమాట. కనిపిస్తున్న వీళ్ళిద్దరూ బెస్ట్ ఫ్రెండ్స్ అన్నమాట. రెడ్ కలర్ ఆవిడ మా అమ్మ అన్నమాట, ఇంకా ఆవిడ వాళ్ళ ఫ్రెండ్ అన్నమాట. సో ఇలాగా ఊరంతా కూడా సారి బిందెలతో అమ్మవారిని సాగనంపడానికి బయలుదేరారు. అందరికీ ఎవరికి నచ్చిన పిండి వంటలు వాళ్ళు తయారు చేసుకొని అమ్మవారికి సమర్పిస్తారన్నమాట. ఇంకా ఈ ఊరిలో ఇలాగ డాన్సులు, డాన్స్ బేబీ డాన్సులు, ఇంకా నాటకాలు, సినిమాలు, చాలా ప్రోగ్రామ్స్ అయితే వీళ్ళు ఏర్పాటు చేస్తారు. సో ఊరంతా కూడా ఈ మూడు రోజుల పండగకి కంపల్సరిగా అటెండ్ అవుతారు. ప్రతి ఈవెంట్లోని పాల్గొంటారు. కనుచూపు మేరలో మనకి అంతా కూడా జనమే కనిపిస్తారన్నమాట. ఇంకా జనంతో ఫుల్గా నిండిపోతుంది ఈ ఊరనేది. ఇక ఈ పండగకి చుట్టాలు రావడం అనేది ప్రతి ఇంటికి కంపల్సరీ అన్నమాట. చాలా ఊళ్ళ నుంచి చుట్టాలు అయితే వస్తారు. చుట్టుపక్కల ఊళ్ళ నుంచి కూడా చాలామంది వస్తారు. అమ్మవారికి సారెను కూడా రెడీ చేస్తారండి. కావిడితో సహా మన మన పెళ్లి కూతుర్లకి ఎలా అయితే సారెని మనం పెడతామో అలాగే కావిడితో అమ్మవారికి సారెని కూడా సిద్ధం చేశారు. సో ఇలా అరటిపళ్ళు గెలలు, ఇంకా కొబ్బరి బొండాలు, బిందెలతో సారీ, ఇంకా ఏ లోటు లేకుండా అమ్మవారికి అన్ని పసుపు కుంకుమతో సహా అన్నీ సాగనంపుతారు. ఈ కనిపిస్తున్న గ్రౌండ్లోనే ఇప్పటి వరకు సంబరం జరిగింది. ఇప్పుడు ఊరు ఊరంతా కలిసి అమ్మవారిని సాగనంపడానికి కదిలి వచ్చింది. ఆ కనిపిస్తున్న గుడి రాముని కోవెలన్నమాట. మేము సరదాగా సెల్ఫీ వీడియో తీసుకున్నాము. నా పక్కన ఉన్న అతను మా తమ్ముడు అనమాట. తర్వాత అతను మా హస్బెండ్, ఆ తర్వాత అబ్బాయి మా తమ్ముడు, తర్వాత ఆయన మా చిన్నాన్న అన్నమాట. మేమందరం సరదాగా జ్ఞాపకంగా సెల్ఫీ వీడియో తీసుకున్నాము. నేను కూడా సరదాగా సారి బిందెని నెత్తి మీద పెట్టుకున్నాను. ఇది నేను చేయించింది కాదు, మా పిన్ని వాళ్ళు చేయించింది. నేను సరదాగా అయితే నెత్తి మీద మోసాను. సో ఈ పండుగలో మా ఫ్యామిలీ అయితే మాత్రం చాలా కలకలలాడిపోయింది అన్నమాట. ఈ కనిపిస్తున్న వాళ్ళందరూ మా ఫ్యామిలీ అన్నమాట. తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, అక్కలు అండ్ పిన్నులు, బాబాయిలు అంతా కూడా మాది చాలా పెద్ద ఫ్యామిలీ అన్నమాట. సెంటర్లో వైట్ షర్ట్తో జేబులో బ్లాక్ కలర్ ఫోన్తో కనిపిస్తున్న వ్యక్తి మా తమ్ముడు అన్నమాట. వీడియోలో ఎక్కడ మిస్ అయిపోతానా అని చెప్పేసి చూడండి బుర్ర అటు ఇటు ఎలా తిప్పుతున్నాడో. మొత్తానికి మేము చూసేసామని చెప్పి నవ్వుతున్నాడు అన్నమాట. నా చిన్నప్పుడు బాల్యం అంతా కూడా ఇరవై సంవత్సరాలు ఈ ఊర్లోనే గడిచింది. ఎందుకంటే నా చిన్నప్పుడు మా అమ్మగారికి కొంచెం ఒంట్లో బాగోక మా తాతయ్య నన్ను తీసుకెళ్ళి పెంచుకున్నారన్నమాట. పార్వతీ పరమేశ్వరుని వెనక్కి తిప్పి ఎందుకు చూపిస్తున్నారో మీకు అర్థమైందా? నేనే చెప్తానండి. ఇలా ఎందుకు చూపిస్తున్నారంటే ఊరు వదిలి అమ్మవారు వెళ్ళిపోతున్నారు కాబట్టి తన పుట్టింటిని మళ్ళీ మరొకసారి చూడమని అమ్మవారికి తిప్పి చూపిస్తున్నారన్నమాట.
మామూలుగా మనం కూడా పుట్టింటికి వచ్చి వెళ్ళినప్పుడు వెనక్కి తిరిగి ఎలా చూస్తామో అలాగే పార్వతీదేవి కూడా వాళ్ళ పుట్టింటిని చూడమని చెప్పి మూడు సార్లు అయితే తిప్పి చూపిస్తారు. ఇక కనుచూపు మేరలో మొత్తం సారి బిందెలతో ఎంత జనం వచ్చారో చూడండి. ఎక్కడ చూసినా జనమే, అసలు మొత్తం ఊరి జనమంతా కూడా ఈ సంబరం దగ్గరే ఉన్నారన్నమాట. ఇంకా డాన్సులు చిన్న పెద్ద తేడా లేకుండా కుర్రాళ్ళైతే మరీ డాన్స్ చేశారు. ఇక పార్వతీ పరమేశ్వరుల పల్లకైతే ప్రతి ఒక్కరూ మోసి తీరాల్సిందే. నేను కూడా భుజం మీద మోసానన్నమాట. సారీ, మగవాళ్ళైతే భుజం మీద మోస్తారు, ఆడవాళ్ళైతే పల్లకి కిందన నెత్తి మీద పెట్టుకుంటారన్నమాట. పల్లకిని ఒక రెండు నిమిషాలు పెట్టుకొని బయటకు వచ్చేస్తారు. మొత్తం అలాగా అందరూ కవర్ చేసుకుంటారన్నమాట. ఇక సంబరం దగ్గరికైతే అందరం కూడా జాగ్రత్తగా నడుచుకుంటూ వెళ్తున్నాము, పిల్లలు ఎక్కడ తప్పడిపోతారని భయంతో. ఇక కనిపిస్తున్నది మా అమ్మాయి అన్నమాట. ఎత్తుకున్నవాడు మా తమ్ముడు, కనిపించట్లేదని చెప్పి ఎత్తుకొని మరీ చూపిస్తున్నాడు. ఇక అమ్మవారిని నిమజ్జనం చేసే ప్లేస్కి అయితే వచ్చేసాము. ఫైనల్ ప్లేస్కి అయితే మనం రీచ్ అయిపోయాము. ఇక ఊరు జనమంతా కూడా ఇక్కడే గుంపులు గుంపులుగా ఉన్నారన్నమాట. సో కనిపిస్తున్న ఆ బావిలోనే పార్వతీ పరమేశ్వరుని నిమజ్జనం చేస్తారు. పల్లకి నుంచి దింపేసి ఇదిగో నిమజ్జనానికి తీసుకువెళ్తున్నారన్నమాట. నిమజ్జనం అయిపోయిన తర్వాత అందరూ తెచ్చిన సారి బిందెలలో సారిని అందరికీ పంచుతారనమాట. ఎవరు ఇంక ఇంటికి తీసుకువెళ్ళరు, అక్కడే అందరికీ పంచిపెట్టి అందరూ కూడా అక్కడే తింటారన్నమాట. అమ్మవారిని నిమజ్జనం చేసేటప్పుడు అమ్మవారితో పాటు చాలామంది ఒక యాభై వంద మంది ఈతగాళ్ళు ఆ బావిలో దూకుతారన్నమాట. తర్వాత కాసేపు వాళ్ళు అందులో సరదాగా స్నానాలు చేసి అప్పుడు బయటికి వస్తారు. ఇక మా ఫ్యామిలీ మొత్తం అందరూ పంచుకున్న సారిని తింటూ సోడా తాగుతూ సరదాగా ఎంజాయ్ చేస్తూ ఫొటోస్ వీడియోస్ తీసుకున్నామన్నమాట. ఈ కనిపిస్తున్న వాళ్ళంతా మా ఫ్యామిలీయే, మొత్తం అంతా కూడా మా ఫ్యామిలీ మెంబర్సే. మాది చాలా పెద్ద ఫ్యామిలీ అన్నమాట, మా తాతయ్య వాళ్ళ ఫ్యామిలీ. ఎండ కూడా చాలా ఎక్కువగా ఉందండి, అస్సలు భరించలేకపోయాము. ఇక అమ్మవారిని దేబెట్టడానికి వచ్చిన జనం చూడండి, ఈ చివరి గట్టు నుంచి ఎక్కడో ఆ చివరి గట్టు వరకు కూడా జనమే చీమల్లా ఎలా కనిపిస్తున్నారో. ఈ లైన్ ఒకటి ఆ లైన్ ఒకటి అన్నమాట ఊరికి వెళ్ళే దారి. సో ఈ దారులన్నీ కూడా జనంతో నిండిపోయారు. ఇంకా అందరూ కూడా సంబరం అయిపోయిందని చెప్పేసి ఇంటికి బయలుదేరారన్నమాట. మొత్తానికి పండగ అయితే మాత్రం చాలా ఎంజాయ్ చేసామండి నిజంగా. ఈ పార్వతీ పరమేశ్వరుల పండగ మీకు ఎలా అనిపించిందో, నచ్చిందో లేదో కామెంట్ చేయండి. నచ్చినా పర్వాలేదు, నచ్చకపోయినా పర్వాలేదు, కామెంట్ మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.